Hello friends, welcome to Luckysworld. ఈరోజు నేను లెమన్ రైస్ని చేసి చూపిస్తున్నానండి. Lemon rice చాలా విధాలుగా చేస్తారండి, కానీ నా స్టైల్లో ఇలా ట్రై చేయండి. జస్ట్ అలా టూ మినిట్స్లో అయిపోతుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేదండి. ఇంట్లో ఉన్న వాటితోని ఈజీగా చేసేయవచ్చు. ఈ Lemonrice అనేది కూరగాయలు లేకున్నప్పుడు బ్యాచిలర్స్ అయినా వంట రాని వాళ్ళు కూడా, ఇలా చిన్న పిల్లలు అంటే ఒక టీనేజ్ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళైనా ఈజీగా చేసేయగలిగే ఈ లెమన్ రైస్ని ఎలా చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోకముందు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇలా ఆయిల్ వేసిన తర్వాత ఇందులో నేను ఆవాలు వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. ఆవాలు ఇలా ముందుగానే వేస్తే ఇలా చిటపటలాడేంత వరకు ఆవాలు, తర్వాత ఇందులో జీలకర్రను కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. ఈ విధంగా యాడ్ చేయడం వలన ఈ Lemonrice అనేది చాలా ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది. కాబట్టి ముందుగానే ఫస్ట్ ఇవి రెండు యాడ్ చేసుకోవాలండి. ఇందులో నేను మినప్పప్పు ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాను. తర్వాత ఇలా పల్లీల్ని కూడా ముందుగానే వేయించుకున్నానండి. మీ దగ్గర పల్లీలు అలా పచ్చిగా ఉన్నవి కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులో శనగపప్పును కూడా యాడ్ చేసుకోవచ్చండి. శనగపప్పు ఇలా ఉంటే వేసుకోండి. ఇందులో నేను ఈ విధంగా ఈ నాలుగు పదార్థాలని అందులో ఇందులో యాడ్ చేసుకున్నాను. ఇలా వీటిని బాగా లైట్గా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చిని ఇలా ఐదు ఆరు నిలువుగా కట్ చేసుకున్నానండి. ఈ చీలికల్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి అనేది లైట్గా ఫ్రై అయితే చాలండి. అలా ఇందు ఈ స్టెప్ని మనము లో ఫ్లేమ్లో చేయాలి. తర్వాత ఇందులో ఒక నాలుగు రెబ్బల కరివేపాకును కూడా యాడ్ చేసుకున్నాను. ఉంటే మీ దగ్గర ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇందులో salt one table spoon add చేసుకోండి, మీకు రుచికి తగ్గట్టుగా యాడ్ చేసుకోవచ్చు. ఇందులో పసుపుని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. ఇలా పసుపుని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ ప్రాసెస్ మొత్తం లో టు మీడియం ఫ్లేమ్లో చేయండి. చాలా సింపుల్ అండి, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేదు. ఇందులో నేను ఒక్క లెమన్ని కట్ చేసుకొని ఒక హాఫ్ లెమన్ జ్యూస్ని ముందుగా ఇలా యాడ్ చేసుకున్నాను. ఈ యాడ్ చేసుకున్న తర్వాత ఇలా పొడి పొడిగా మనం ముందుగానే రైస్ని కుక్ చేసి పెట్టుకున్నానండి. ఈ రైస్ అనేది చల్లారాలండి. చల్లారిన తర్వాత ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మిగతా హాఫ్ లెమన్ జ్యూస్ని కూడా పైన ఇలా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టి బాగా దీన్ని కలుపుకోవాలండి, లో ఫ్లేమ్లో పెట్టకున్నట్టు.
ఇలా పొడి పొడిగా ఉన్న రైస్ ఉంటే చాలా బాగా వస్తుంది కాబట్టి ఇలా వేసుకోండి. చాలా ఈజీ అండి, సింపుల్. లైట్గా మీ ఇంట్లో కొత్తిమీర కూడా ఉంటే కొత్తిమీరని లాస్ట్లో ఇలా యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. చింతపండు పులిహోర కన్నా ఇలా Lemonrice చాలా మంచిదండి. చింతపండు ఎక్కువగా వాడే కన్నా ఇలా Lemonrice అండ్ లెమన్ జ్యూస్ని ఎక్కువగా వాడితే ఆరోగ్యం కూడా చాలా మంచిది. Pulihora కూడా చాలా టేస్టీగా ఉంటుంది. పక్కగా ట్రై చేయండి. చాలా సింపుల్ అండి. బ్యాచిలర్స్ అయినా కొత్తగా పెళ్ళి అయిన వాళ్ళు కూడా ఈజీగా అలా చేసుకుంటే చాలా మెచ్చుకుంటారండి. మీ ఇంట్లో పిల్లలు కూడా ఈజీగా చేసేయవచ్చు. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ఫస్ట్ టైం చేసిన ఈజీగా చేసేయచ్చండి Lemonrice అనేది. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.